గతేడాది వెలవెలబోయిన నాగార్జున సాగర్ ప్రస్తుతం కళకళలాడుతోంది. దీంతో సాగర్ పరిసరాల్లో సందడి నెలకొంది. కృష్ణమ్మ అందాల్ని కెమెరాల్లో బంధించేందుకు పర్యాటకులు పోటీ పడుతున్నారు. సెల్ఫీలు దిగుతూ సందడి చేస్తున్నారు. పర్యాటక ప్రాంతాలైన అనుపు, బుద్ధవరం, కొత్త వంతెన, పాత వంతెన ప్రాంతాల్లో కోలాహలం నెలకొంది. ప్రస్తుతం పరిస్థితి అక్కడ ఎలా ఉంది? మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రేవంత్ అందిస్తారు.
ఎగువ కృష్ణా పర్యాటక ప్రాంతం నుంచి భారీగా వస్తున్నటువంటి వరద నీటితో నాగార్జున సాగర్ వద్ద కృష్ణమ్మ అయితే పరవళ్లు తొక్కుతోంది. దీంతో అధికారులు క్రస్ట్ గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేశారు. దీంతో నాగార్జున సాగర్ వద్ద క్రస్ట్ గేట్ల మీదుగా కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతూ ముందుకు సాగుతుంది. ఈ దృశ్యాలను చూసేందుకు పెద్ద ఎత్తున సాగర్కి అయితే పర్యాటకులు వస్తున్నటువంటి పరిస్థితి. మనతో పాటు కొంతమంది టూరిస్టులు ఉన్నారు, వాళ్ళని కూడా అడిగి తెలుస్తాం. చెప్పండి, ఎప్పుడు వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు, మీరు ఎప్పుడైనా చూసారా, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
మేము ఇదే ఫస్ట్ టైం రావడం. ఫీలింగ్ వెరీ హ్యాపీ, పీస్ఫుల్గా అనిపిస్తుంది. మొత్తం 22 గేట్స్ ఎత్తారు కదా, బాగుంది.
మీరు చెప్పండి, ఎట్లా ఫీల్ అవుతున్నారు? అంటే మీరు గతంలో ఎప్పుడైనా వచ్చారా, కేవలం పాఠ్య పుస్తకాలలో చూసి ఈసారి చూడాలి, ప్రత్యక్షంగా చూడాలని వచ్చారా?
యా, ఈ గేట్ ఎప్పుడు లిఫ్ట్ చేస్తారా అని చెప్పి వెయిట్ చేస్తూ వచ్చాము ఇన్ని రోజులు. ఇది లిఫ్ట్ చేయగానే ఇప్పుడు కరెంట్లీ హైదరాబాద్ నుంచి బయలుదేరి వచ్చాము. And next we're planning to go to Srisailam also. And this my second time actually.
ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఉంది. అండ్ వీకెండ్స్లో వస్తే జనాలు ఎక్కువ ఉంటారని చెప్పేసి వర్కింగ్ డేస్లో వచ్చాము, కానీ అయినా కూడా జనాలు చాలా వరకు ఉన్నారు. సో అంటే చాలా బాగుంది.
చాలామంది కూడా తమ సెల్ ఫోన్లలో కూడా అంటే ఈ నాగార్జున సాగర్ ప్రాజెక్టు దృశ్యాలను అయితే చూస్తున్నారు. మనం చూడవచ్చు, చాలామంది యువత, కుటుంబ సభ్యులు కూడా కలిసి ఇక్కడికైతే వచ్చారు. చెప్పండి, నాగార్జున సార్ ఇప్పుడే వచ్చారా, ఎప్పుడైనా చూసారా, ఎట్లా అనిపిస్తుంది?
ఇదే ఫస్ట్ టైం అండి రావడం.
ఎక్కడి నుంచి వచ్చారు,
మేము నిజామాబాద్ నుంచి వచ్చాం.
ఎట్లా ఫీల్ అవుతున్నారు దీన్ని చూసి?
Yeah, it's nice. It's quite nice. It's beautiful.
చెప్పండి, ఎట్లా ఫీల్ అవుతున్నారు, గతంలో ఎప్పుడైనా చూసారా?
2009లో వచ్చాను నేను. అండ్ ఇప్పుడే రావడం, that's very beautiful. ఇలా జాబ్ చేసుకునే వాళ్ళకి వీళ్ళందరికీ ఒక స్ట్రెస్ రిలీఫ్ అని చెప్పాలి. So it's very nice.
మొత్తం మీద చాలా ఆనందంగా ఉందని చెప్తున్నారు. ఎందుకంటే ముఖ్యంగా ఉద్యోగులు అయితే ఇక వీకెండ్లో ఇక్కడికి వచ్చి చూడడం వల్ల కొంత స్ట్రెస్ రిలీఫ్ కూడా ఉంటుందని చెప్తున్నారు. చాలామంది పర్యాటకులు అయితే పెద్ద ఎత్తున నాగార్జున సాగర్కి వస్తుండడంతో ఈ ప్రాంతం అంతా సందడిగా కనిపిస్తుంది. ఈ సాగర్ క్రస్ట్ గేట్లు మరికొద్ది రోజుల పాటు ఇలానే ఉండాలని చెప్పి పర్యాటకులు అయితే కోరుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. పోలీసులు కూడా ఎక్కడ కూడా ట్రాఫిక్ జామ్ ఏర్పడకుండా ప్రత్యేకమైనటువంటి చర్యలు అయితే తీసుకుంటున్నారు. కానీ పర్యాటకుల తాకిడి మాత్రం ఎక్కువ ఉంది. మరియు 2-3 రోజుల పాటు కూడా ఇదే రకమైనటువంటి తాకిడి ఉండే అవకాశం ఉన్నట్టు అధికారులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ కుశాల్తో రేవన్, TV9 Nalgonda.